అందరికీ ఈరోజు మన ఛానల్లో టాపిక్ వచ్చేసి illu illalu pillalu సీరియల్ గురించి చెప్పబోతున్నాను. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన పేజ్ని ఫాలో చేయండి. సాయంత్రం మూడు గంటలు అవుతుంది. వేదవతి Narmada కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడే పెద్ద కోడలైన శ్రీవల్లి వచ్చి, ఏంటి అత్తయ్య గారు ఇలా కూర్చున్నారు, ఏమైనా కావాలా, ఏమైనా తింటారా అని అడిగినప్పుడు, ఏం వద్దమ్మా, ఏమి లేదు, ఊరినే కూర్చున్నాను అని అంటుంది. అప్పుడు శ్రీవల్లి అంటుంది, సరే అత్తయ్య మనం ఏదైనా మాటలు చెప్పుకుందామా అని అంటే, ఎందుకు మాటలు చెప్పుకోవడం, ఏ నీకు పని ఏం లేదా, వెళ్ళి పని చూసుకో అనని శ్రీవల్లిని పంపించేసింది. వేదవతి మనసులో అనుకుంటుంది, అయినా నేను నర్మదని ఊరికే తిడుతూ ఉంటాను, కానీ Narmada లేకపోతే అసలు ఏమీ తోచుబాటు అవ్వటం లేదు. ఆ పిల్ల రావాలంటే ఇంకా మూడు గంటల సమయం ఉంది, అప్పుడు దాకా ఏం చేయాలో ఏంటో, అయినా Narmada చాలా మంచి అమ్మాయి అనని Narmada గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే Narmada తన ముందు నుంచి వెళ్తుంది. తన మనసులో అనుకుంటుంది, ఏంటి నర్మదలా ఉంది అని అనుకొని, అయినా Narmada అయ్యి ఉండదులే, నేను ఆ పిల్ల గురించి ఆలోచిస్తున్నాను కదా, అందుకే ఆ పిల్ల అయ్యి ఉండిద్ది, అది నా ఊహేమో అననని అలాగే కూర్చొని ఉంటుంది. అప్పుడే Narmada గేట్ తీసుకొని లోపలికి వస్తుంది. ఏ ఏంటి నర్మదలాగే ఉంది, నర్మదలాగా ఉండటం కాదు నర్మదే అని చెప్పి వేదవతి పరిగెత్తుకుంటూ Narmada దగ్గరికి వెళ్ళి పట్టుకొని, ఏంటి ప్రేమ అప్పుడే, ఏంటి Narmada అప్పుడే వచ్చావు అని అంటుంది. ఏం లేదు అత్తయ్య, నాకు చాలా ఒంట్లో బాగాలేదు, తలనొప్పిగా, కళ్ళు తిరగటం, వాంతులు అయ్యాయి అనని చెప్తూ ఉంటే వేదవతి మొహం వెలిగిపోతుంది. ఏంటి వాంతులు అయ్యాయా, వికారంగా ఉందా, ఏదన్నా తినాలనిపిస్తుంది కానీ ఏమి తినబుద్ధి అవ్వట్లేదు కదా అని అంటే, అవును మీకెలా తెలుసు అని అంటే, నేను నిన్ను చూడలేదు, ఇదంతా నాకు ముందే తెలుసు. అప్పుడు Narmada అంటుంది, ఇదంతా మీకు ముందే తెలుసా, ఎలా తెలుసు, నాకు బాగాలేదని చెప్పి మీకు ఎందుకు అలా అర్థమవుతుంది అని అంటే, అయ్యో నాకు ఎంత సంతోషంగా ఉందో, రా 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 వచ్చి కూర్చో అని చెప్పి గబగబా లాక్కెళ్ళి మెట్ల మీద కూర్చోబెడదాం అని తీసుకెళ్తూ ఉంటుంది. అయ్యయ్యో వద్దు వద్దు, చిన్నగా నడు చిన్నగా నడు అని చెప్పి చిన్నగా నడుస్తూ తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టి తనని ఎంతో మురిసిపోతూ దిష్టి తీస్తూ ఉంటుంది. అప్పుడు Narmada అంటుంది, ఏంటి ఏంటి మీరు ఏం చేస్తున్నారు, నాకు బాగాలేదంటే మీరు సంతోషంగా ఉందని చెప్పి నవ్వుతారేంటి అత్తయ్య అని అంటే, అప్పుడు వేదవతి అంటుంది, మరీ సంతోషమా మరేనా, నువ్వు ఈ ఇంటికి వారసుని ఇవ్వబోతున్నావు కదా, అందుకే ఇంత సంతోషంగా ఉంది అని అని అంటుంది వేదవతి. Narmada అంటుంది, ఏంటి నేను నెల తప్పానా అని అంటే, అవును కదా, అందుకే నీకు కళ్ళు తిరగటం వాంతులు అవ్వటం అవన్నీ జరిగినాయి అని వేదవతి అంటుంది. అప్పుడు Narmada అంటుంది, అసలు నేను నెల తప్పటానికి మీరు నాకు సాగర్కి అసలు తంతు జరిపించారా అని అంటుంది. అప్పుడు వేదవతి అంటుంది, అయ్యో నామతి మండ, మీకు అసలు ఆ తంతే జరిపించలేదు కదూ అనని మర్చిపోయానని చెప్తుంది. అప్పుడు Narmada అంటుంది, మరి ఇప్పుడు దాకా పడిందంతా ఏంటి అని అంటే, నువ్వు ఇలా చెప్పేసరికి నేను మీకు ఆ విషయం జరగలేదన్న విషయమే మర్చిపోయాను అని చెప్తుంది వేదవతి. అప్పుడు Narmada అంటుంది, లేదు అని సిగ్గుపడుతూ చెప్తుంది. ఏంటే సిగ్గుపడతావు, సరిగ్గా చెప్పు అంటే, మీరు మాకు ఈ తంతు జరిగించలేదు కదా, అందుకే మేము సాగర్ నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు అక్కడే శాంతి ముహూర్తం జరిపించుకున్నామనని చెప్తుంది. వీళ్ళిద్దరు మాటలు దూరంగా శ్రీవల్లి వింటుంది. అమ్మో Narmada ప్రెగ్నెంట్ అయిందా, నాకన్నా ముందు Narmada ప్రెగ్నెంట్ అయితే వాళ్ళ పిల్లలే వారసురాలు అవుతారు, ఇంకా మా అత్త నర్మదని నెత్తిన పెట్టుకుంటుంది, మా అమ్మ చెప్పింది నెరవేరదు, అందుకే Narmada ప్రెగ్నెన్సీ పోగొట్టు Narmada ప్రెగ్నెన్సీ వచ్చింది అని ఇలా ఇంట్లో వాళ్ళందరికీ తెలిస్తే నర్మదని నెత్తిన పెట్టుకొని చూస్తారు. అప్పుడు మా అమ్మ చెప్పిందంతా వేస్ట్ అయిపోతుంది. ఎలాగైనా సరే Narmada ప్రెగ్నెన్సీని పోగొట్టి ముందుగా నేనే పిల్లల్ని కలాలి కనాలి అని శ్రీవల్లి ప్లాన్ చేస్తూ ఉంటుంది. మనసులో అనుకుంటుంది, Narmada ప్రెగ్నెన్సీని ఎలాగైనా పోగొట్టాలి, పోగొట్టి చూపిస్తాను అని శ్రీవల్లి కోపంతో వెళ్ళిపోతుంది.